డబ్బు సహజంగా మీ జీవితంలోకి రావాలంటే పాటించాల్సిన సూత్రాలను మాత్రం స్పష్టంగా ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో చివరి వరకు చూడండి. Mind set, money mind set, inner power, ఇక మనీ బ్లాక్స్ క్లియర్ అవుతాయి. మీ మైండ్ సెట్ అనేది మారుతుంది. కర్మ చెయ్యి, ఫలాన్ని ఆశించకు. కర్మ చెయ్యి, ఫలాన్ని ఆశించకు. కర్మణ్యవాధికారస్తే మా ఫలేషు కదాచన. అర్జునుడు యుద్ధం చేయకూడదని అనుకున్నాడు, కానీ కృష్ణుడు చెప్పింది ఇదే: నీ పని నువ్వు నిజాయితీగా చెయ్యి, డబ్బు ఫలితం ఆశించకు, అవి నీ చేతిలో లేవు. డబ్బు కోసం పనిచేసే వాళ్ళు స్ట్రెస్లో ఉంటారు. పనిని ప్రేమించే వాళ్ళు అబండెన్స్ వస్తుంది. మీరు డబ్బు కోసం పరిగెత్తితే డబ్బు పారిపోతుంది. మీరు విలువ సృష్టిస్తే డబ్బు మీ వెంట వస్తుంది. భయంతో తీసుకున్న నిర్ణయాలు పేదరికానికి దారితీస్తాయి. అర్జునుడి చేతిలో గాండీవము వణుకుతున్నట్టు మీ స్వభావానికి విరుద్ధంగా జీవిస్తే అది పాపం కంటే ప్రమాదం. బిజినెస్ స్టార్ట్ చేయడానికి భయం, ఇన్వెస్ట్మెంట్ చేయడానికి భయం, కొత్త స్కిల్స్ నేర్చుకోవడానికి భయం. ఇలా భయం ఉండటం వల్లే మనీ బ్లాక్స్ అనేవి ఏర్పడతాయి. నీ ధర్మం ఏదో గుర్తించు, దానిలో నడు నడు అని శ్రీకృష్ణుడు అన్నట్టు అధర్మంగా వచ్చిన డబ్బు నిలవదు. ఇక దుర్యోధనుడు అపార సంపద యుద్ధం తర్వాత శూన్యమైపోయినట్టు పాండవులు అరణ్యంలో ఉన్న మనసులో శాంతి ఉంది కాబట్టే అలా సక్సెస్ అవ్వగలిగారు. డబ్బు నీ విలువలకు విరుద్ధంగా వస్తే అది పరీక్ష అవుతుంది. నీ విలువలతో కలిసి వస్తే అది ఆశీర్వాదం అవుతుంది. ఒక మనిషి డబ్బును బలంగా పట్టుకున్నాడు అనుకోండి, అది ఇసుకలా జారిపోతుంది. డబ్బును సాధనంగా చూడు, కానీ లక్ష్యంగా మాత్రం కాదు. డబ్బు లేకపోతే నేను విలువ లేని వాడిని అని ఎప్పుడూ అనుకోకూడదు. నేను విలువ సృష్టిస్తాను, డబ్బు వస్తుంది అని అనుకోవాలి. డబ్బును ప్రేమించవద్దు, డబ్బుతో పని చేయటం నేర్చుకోవాలి. శాంతుడైన మనిషికి అన్నీ వస్తాయి. లోపల శాంతి ఉండాలి, బయట స్పష్టత ఉండాలి, నిర్ణయాల్లో ధైర్యం ఉండాలి. ఇలాంటి వ్యక్తికి అవకాశాలు వెతుక్కుంటూ వస్తాయి. మనుషులు సహాయం చేస్తారు, డబ్బు ఫ్లో అవుతుంది. నీవు ఎంతమందికి ఉపయోగపడితే అంత ఎక్కువ నీకు లభిస్తుంది.
శ్రీకృష్ణుడు రాజు అయినా రథసారథిగా సేవ చేస్తాడు. అంటే ప్రాబ్లం సాల్వ్ చేయడానికే ఎక్కువ కృషి చేయాలి. Money becomes by product. మనం ప్రాబ్లమ్స్ అనేది సాల్వ్ చేయగలిగితే మనీ ప్రోడక్ట్ బై ప్రోడక్ట్లా మన జీవితంలోకి వస్తుంది. మీరు ఎంతమందికి వాల్యూ ఇస్తే అంత ఎక్కువగా మీ బ్యాంక్ బ్యాలెన్స్ అనేది పెరుగుతుంది. డబ్బు లక్ష్యంగా కాదు, డబ్బు ఫలితంగా చూడాలి. ఈ వీడియో మీ మనసుకు తాకితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి మనీ సబ్జెక్ట్కి సంబంధించిన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు జై హింద్.